అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. దేవుడు మన జీవితాల్లో ప్రసాదించిన మరో ఉదయకాలాన్ని ఆయన నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. పరిశుద్ధాకాశము నుండి ఉత్తరమిచ్చు దేవా, మీకు స్తోత్రములు. మనోభీష్టము సఫలము చేయు దేవా, మీకు స్తోత్రములు. ప్రార్థన అంగీకరించు దేవా, మీకు స్తోత్రములు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములనిచ్చు దేవా, మీకు స్తోత్రములు. ఆయుష్ వరముగా అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు. దేవుడు తన ప్రార్థనలకు జవాబునిచ్చినందుకు, సఫలపరిచి సహాయం చేసినందులకు గాను కీర్తనాకారుడైన దావీదు రాజు సంతోషించి జయోత్సాహము చేయుదునని తెలుపుచున్నాడు. దేవుడు సహాయము చేసిన తరువాత ఆయనను మరువక ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరిచి మహిమపరచాలి. దేవుడు చేసిన మేలులను బట్టి ఉత్సహించి సంతోషించాలి. ప్రార్థనలకు జవాబిచ్చి దేవుడు రక్షణను ప్రసాదిస్తాడు. దావీదురాజు దేవుని బలము పైన ఆధారపడి ప్రార్థన ద్వారా దేవుని సహాయము అడిగి విజయమును పొందుకున్నాడు. దేవుని బలమును బట్టి సంతోషించి దేవుడు అనుగ్రహించిన రక్షణను బట్టి హర్షించుచున్నాడు. దావీదురాజు పొందుకున్నవన్నీయు దేవుని వలననే పొందుకున్నానని విశ్వసించాడు. తన శక్తి సామర్థ్యాల వలన కాదు, కానీ దేవుని వలన విజయము, దీర్ఘాయుషు, రక్షణ భాగ్యము, రాజ్యము, గౌరవ ప్రభావములు పొందుకున్నాడని దేవుని అందలి విశ్వాసమును కనపరిచాడు. దేవుడు స్తుతింపబడునుగాక. ప్రార్థించుకుందామా? తండ్రి, నిజమేనయ్యా, మా సొంత శక్తి సామర్థ్యాలు కాదు, కానీ మీ వలననే విజయము, దీర్ఘాయుష్షు, రక్షణ భాగ్యము మరియు గౌరవ ప్రభావములు కలుగును నాయన. మీరు మా యందు చేసిన మేలులను బట్టి ఉత్సహించి సంతోషిస్తున్నాం తండ్రి. ఎల్లవేళలా ప్రతి పరిస్థితిలో, ప్రతి ఇరుకు ఇబ్బందులలో మేము కేవలం మీ యందు మాత్రమే విశ్వాసం కనపరచు బిడ్డల్లాగా ఉండుటకు మాకు నేర్పించుమని ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పావన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.